మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
Chowduru గ్రామం ఏట్లో ఉండాం. ఈ ఏటికి సంబంధించిన ఈ భాగాన్ని అంతటి కూడా యాభై సంవత్సరాల కిందట వ్యవసాయ భూమిగా మార్చినారు. ఇక్కడ ఉండే పేద రైతులు బోరేసి మోటార్ బిగించి పైప్ లైన్ వేసుకొని వ్యవసాయం చేసిన తర్వాత యాభై సంవత్సరాల తర్వాత వచ్చి లీగల్ ప్రొసీజర్స్ను ఏమాత్రం ఫాలో కాకుండా, న్యాయపరమైన చట్టపరమైనటువంటి నియమ నిబంధనలు ఏమాత్రం అనుసరించకుండా పోలీసుల సహాయంతో దౌర్జన్యకరంగా ఆ భూమిని అంతా కూడా వ్యవసాయం చేసే భూమిని, పంట ఉండే భూమిని నాశనం చేసి రైతులకు ఏమాత్రం గౌరవాన్ని ఇవ్వకుండా, నష్టపరిహారాన్ని చెల్లించకుండా, బ్రతుకు తెరువు కోసం ప్రత్యామ్నాయమైన ఎకరానో అరెకరానో భూమిని వ్యవసాయం చేసుకునే దానికి చూపించకుండా కర్కశంగా పోలీసులతో దౌర్జన్యం చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చింది కాపాడేదాని వాళ్ళను, వాళ్ళ తరపున రైతుల తరపున మద్దతు నిలబడడానికి. ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలమా, రైతులకు వ్యతిరేకమా? ఇన్ని సంవత్సరాలు మీరు పట్టించుకోకుండా ఈ బుద్ధి వచ్చి మాది భూమి అంటే నోటీస్ కూడా ఇయ్యరా మీరు? నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆహా, మేము ఇయ్యం, మా భూమికి మేమేంది నోటీస్ ఇచ్చేదంటే, మీ భూమికైనా ఏ భూమికైనా మీ భూమి అన్యాక్రాంతమయ్యేటప్పుడు కట్టడాలు కానీ నిర్మాణాలు కానీ వ్యవసాయం కానీ ఎవరైనా చేసి మీ భూమిలో అంటే ఇది నా భూమి అయ్యా, నువ్వు బయటికి పో, నీకు పదహైదు రోజులు గడువు ఇస్తారని ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇయ్యా, నోటీస్ ఇయ్యి, కోర్టుకే పోతాం మేము. న్యాయస్థానం వారిని రైతులకు అన్యాయం చేసే క్రమంలోనో లేకుంటే తీర్పు వాళ్ళకు అనుకూలంగా మాది లేదని చెప్తే వెళ్ళిపోతాంలే. ఎందుకులే బా కోర్టు ఎందుకు, ఇంకోటి ఎందుకు, అభివృద్ధి కార్యక్రమం చేస్తామనుకుంటే మీ ఇష్టం చేసుకోండి, వాళ్ళతో మాట్లాడండి. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, రైతులకు ప్రత్యామ్నాయ భూమిని చూపించాలా, నష్టపరిహారాన్ని చెల్లించాలా. ఈ రెండు మేము చెయ్యమంటే గన లీగల్ ప్రొసీజర్స్ను ఫాలో అయ్యి నోటీస్ సర్వ్ చేస్తే మేము కోర్టుకు పోతాం, కోర్టులో తీర్పు ఏ విధంగా వస్తే దాన్ని అనుకరిస్తాం. ఇవన్నీ కావని చెప్పి పోలీసులను పెట్టుకొని మీరు దౌర్జన్యం చేసే పరిస్థితి చేస్తే మాకు తెలిసిన మార్గం గాంధీ తాతే. మేము కూడా ఆ తాత అడుగుజాడలు నడుస్తాం, మేము కూడా శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. అయినప్పటికీ మీరు తప్పుడు కేసులు పెట్టాలని ప్రభుత్వం అనుకుంటే లక్షణంగా మొదటి మొట్టమొదటి కేసు నా మీదనే పెట్టి ఆ తర్వాత మగవాళ్ళ మీద పెట్టండి, కనికరం ఉంటే ఆడవాళ్ళ మీద కేసులు పెట్టాకండి. ఇది కథ నేను చెప్పేది.
MLA గారు, ప్రభుత్వము చౌడూరు దగ్గర ఏపీఐఐసి ఇండస్ట్రీస్ వారికి డెబ్బై ఎకరాలు స్థలాన్ని మంజూరు చేసింది. ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు కాబట్టి ఏపీఐఐసి వాళ్లకు డెబ్బై ఎకరాల భూమిని ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ మంజూరు చేసిన భూమిలో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కోసము ఏపీఐఐసి వాళ్ళు టెండర్ పిలిచినారు. టెండర్లు పిలిచినారు, టెండర్ కూడా అయిపోయింది. టెండర్ పనులు మన జెడ్ఎం గారు, మన ఏపీఐఐసి జెడ్ఎం గారు ఐదో తారీఖున మొదలు పెడతా మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఆ కంప కొట్టించే ఆ డెబ్బై ఎకరాల భూమిలో కంప కొట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో రైతులు కూడా మళ్ళీ దాంట్లో వ్యవసాయం సాగు చేస్తున్నారని వాళ్ళే ఆ రైతులకు ఉండబడిన ఎలక్ట్రిక్ మోటార్లు కూడా తొలగించడం జరుగుతుంది. అంటే డెబ్బై ఎకరాలు ప్లాట్గా తయారు చేసి ఆ డెబ్బై ఎకరాల భూమిలో ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఎవరన్నా ప్రొద్దుటూరు ప్రాంతంలో ముందుకు వస్తే ఆ భూమిని వాళ్ళకి ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము ఆ డెబ్బై ఎకరాల భూమిని మంజూరు చేసి దాన్ని డెవలప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అయితే మన మాజీ ఎమ్మెల్యే గారు ఆయన ఏమీ అభివృద్ధి చేయడు, అభివృద్ధి ప్రజలకు అవసరం లేదు అని ఈరోజు పోయి ఆడ కంప చెట్లు కొడతా అంటే పోయి ధర్నా కూర్చున్నాడు. ఆయన ఏం చేయలే, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే, అభివృద్ధి చేసే వాళ్ళకి అడ్డుపడుతున్నాడు. అయితే నువ్వు నువ్వు ఆడపోయి ఈరోజు నిరా దీక్ష చేసినంత మాత్రం తాగదు. ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, తహసీల్దార్ ఉన్నాడు, జెడ్పీ ఏపీఐఐసి వాళ్ళందరినీ అక్కడ పంపించి తప్పకుండా కంప కంప చెట్టు కొట్టిస్తాము. అక్కడ వాళ్ళందరికీ ఇండస్ట్రీస్ పరంగా రోడ్లు డెవలప్ చేసి అందరికీ రోడ్లు వేయడం రోడ్లు వేసి అందరూ అవసరాల మేరకు ఎవరైతే ఏ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారో అని ముందుకు వస్తే వాళ్ళందరికీ ప్లాట్ ఇచ్చేదానికి గవర్నమెంట్ ఏపీఐఐసి వారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నీదేందాడా, నువ్వేం చేయవు, కొరపాటు రోడ్డు విస్తరణ చేస్తా అంటే అడుక్కుంటావు, అంటే రా మైదుకూరు రోడ్డు విస్తరణ చేస్తా అంటే వద్దు వద్దుకుంటావు, ఎర్రగుంట్ల రోడ్డు విస్తరణ చేస్తా అంటే వద్దంటావు. నీకు దేనికి నువ్వు ప్రజాప్రతినిధిగా నీకు ఓట్లు వేసినారు రెండుసార్లు ప్రజలు, నువ్వేమీ చేయవు. ప్రొద్దుటూరుకి ఏదో సైంధవని మాదిరి అడ్డపడుతుంటావు. నీవు ప్రొద్దుటూరు పట్టణానికి నిన్ను తెలుసో తెలియకో ప్రొద్దుటూరు ప్రజలు రెండుసార్లు ఓట్లు వేసి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఈ పది సంవత్సరాలలో నువ్వు చేసింది శూన్యం. ప్రజలు అభివృద్ధిని అడ్డుకునే దానికి నువ్వు ప్రయత్నం చేస్తే నీకు పుట్టుగతులు ఉండవు. దయచేసి ఏదో నువ్వు షో చేస్తే ప్రజలతో నేను ఉండాను, నిన్ను ఎక్కడ మర్చిపోతారో అని ఒక ఆలోచనతో నువ్వు నేను కనపడి పేపర్లో కనపడాలని అనుకుంటున్నావేమో, నువ్వేమీ చేయలేవు. అక్కడ తప్పనిసరిగా కంప కొడతాం, రోడ్లు వేస్తాం, డెవలప్మెంట్కు ఎవరికి ఇండస్ట్రీస్ ఎవరికి అప్లికేషన్ పెడితే వాళ్ళకందరికీ ప్రభుత్వం వేయడం జరుగుతుంది.